అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ వకుళ సంవత్సరం తర్వాత ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అది తన ఇల్లే అయినప్పటికీ ఆమెకంతా కొత్తగా కనిపించసాగింది. ఆ పరిసరాలు, ఇల్లు, ఇంటి లోపల గదులు, గదుల్లో వస్తువులు అన్నీ తనని ఆప్యాయంగా పలకరిస్తున్నట్లుగా అనిపించసాగాయి. వకుళ వచ్చిందని కబురు తెలిసి వీధిలో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు పరామర్శించడానికి వచ్చారు. ఎంత చక్కగా ఉండేదానివి, ఎలా అయిపోయావే తల్లి, పోనీలే బతికి బట్టకట్టావు, అదే చాలు ఓ ఆవిడ నిట్టూర్చింది. అమ్మాయి, నీకింకా భూమి మీద నూకలు ఉన్నాయి. నువ్వు తిరిగి వస్తావని, మమ్మల్ని అందరినీ ఇలా చూస్తావని అనుకోలేదు ఇంకొక ఆమె అంది. అవేమీ పరామర్శలో ఓదార్పులో ఒకళ్ళకి అంతుపట్టడం లేదు. ఆమె ఉన్న మానసిక పరిస్థితి అలాంటిది మరి. అయినా రొమ్ములో గడ్డలు ముందుగానే తెలుస్తాయి కదా, మీకు మీరుగా ఎప్పుడు పరీక్షించుకోలేదా? ఇంతవరకు ఎందుకు నిర్లక్ష్యం చేశారు? ఎదురింటి టీచర్ అడిగింది. నిర్లక్ష్యమో ఏమో, తల్లిననే మాటే కానీ కనీసం నాతోనైనా చెప్పలేదు. సిగ్గో బిడియమో తెలియదు, ఇదేం విడ్డూరమో, అందుకే ఇంత దాకా తెచ్చుకుంది తల్లి సనుక్కుంది బాధతో. శారీరక బాధలు చెప్పుకోవడానికి సిగ్గు అయితే ఎలాగమ్మా, ముదిరిపోయి ప్రాణం మీదకి రాదు అనునయంగా అంది మరొక ఆమె. వాళ్ళంతా ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతూ తాము విన్నవి కన్నవి చిలవలు పలవలు చేసి చెప్పసాగారు. అనకూడనివి అనవలసినవి అనేక విచక్షణ లేకుండా ఏదేదో మాట్లాడసాగారు. ఒకళ్ళ మౌనంగా వినసాగింది. అంతకుమించి ఇంకేమి చేయగలదు? 10 నిమిషాలు గడిచాయి. వాళ్ళు వెళ్ళిపోయారు. వంట చేసేస్తానే తల్లి, కాస్త ఎంగిలి పడుదువు గాని ఇంటి తిండి తిని ఎన్నాళ్ళయ్యిందో కదా అంటూ అమ్మ వంటింట్లోకి వడివడిగా నడిచి వెళ్ళిపోవడంతో ఆ గదిలో ఒక్కతే ఒంటరిగా మిగిలిపోయింది వకుళ. ఆమె లేచి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి నడిచి అద్దంలో తనని తాను పరిశీలనగా చూసుకుంది. ఎంతకాలమైందో అలా చూసుకుని. జుట్టు లేకపోవడం వల్ల బోడిగుండుపై చర్మం నున్నగా కనిపిస్తుంది. అక్కడక్కడ దూరంగా ఒకటి అర వెంట్రుకలు మొలుస్తున్నాయి ఇప్పుడిప్పుడే. కళ్ళ కింద నల్లని చారలు, మొహం అంతా పీక్కుపోయినట్లుగా కళాకాంతులు లేకుండా ఉంది. వకుళ చూపు మరింత కిందకు దిగి తన వక్షభాగాన్ని పరిశీలనగా చూసుకోసాగింది. పైటలో నుంచి ఒకవైపు మాత్రమే ఎత్తుగా స్త్రీతత్వం కనిపిస్తుంది. రెండో వైపు మగాళ్ల ఛాతీలాగా చూడడానికి ఎబ్బెట్టుగా అందవికారంగా కనిపించసాగింది. ఆమె మనసంతా కాకావికాలమైపోయింది. హృదయం బాధగా మూలిగింది. ఎందుకో ఆ క్షణం ఆమెకి భర్త గుర్తొచ్చాడు. మొదటి రాత్రి శోభనం ఆనాటి ఆ రాత్రి తను తన భర్త ముచ్చటించుకుంటున్న మాటలు గుర్తుకు రాసాగాయి ఆమెకు. నాలో ఏం చూసి ఇష్టపడ్డారు? అడిగింది తను. నిజం చెప్పనా, అబద్ధం చెప్పనా? కొంటెగా చూస్తూ అన్నాడతను. నిజమే చెప్పండి. ఇవిగో వీటిని చూసే ఇష్టపడ్డాను అన్నాడు. ఛీ, ఏమిటి పోకిరీ వేషాలు? నిండుగా బయట కప్పేసుకుంది తను. నిజమే, వకుళా! నువ్వు అపార్థం చేసుకోకు. ఎందుకో తెలియదుగానీ అవి అంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను ఆఖరి సంతానం కావడం వల్ల మా అమ్మ దగ్గర ఏడెనిమిదేళ్ళు వచ్చేదాకా పాలు తాగేవాడినట. మానిపించడానికి మా అమ్మ విశ్వప్రయత్నాలు చేసేదట. అమ్మ ఎక్కడైనా కూర్చుంటే చాలు వెళ్ళి వెంటనే ఒళ్ళో వాలిపోయేవాడినట. అందుకనో ఏమో తెలియదుగానీ అవంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నాడతను ప్రేమగా. అతడు చెప్పడంలో నిజాయితీ ధ్వనించింది. అయితే మీరు అమ్మకూచి అన్నమాట. కొంపదీసి నేను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి నా ఒడిలోగాని వాలిపోతారా ఏమిటి మీ అమ్మను వేధించినట్లు? అడిగింది తను చిరునవ్వు చిందిస్తూ. ఆ వేధింపులు ఎలాగూ తప్పవు కానీ కాకపోతే నువ్వు భయపడినంతగా ఉండవులే. గది నాలుగు గోడల మధ్య వరకే పరిమితం భరోసా ఇచ్చాడతను. అద్దం ముందు వకుళ ఇహలోకంలోకి వచ్చింది. అయినా సరే భర్తకు సంబంధించిన ఆలోచనలు ఆమెను వదిలిపెట్టడం లేదు. ఆ తొలి రోజుల్లో చీకటి అయితే చాలు అలమటించిపోయేవాడు తన భర్త. పసిపిల్లాడిలాగా మొహం అక్కడ దాచుకునేవాడు. వకుళ ఇలాగే ఉంటే నాకు ఎంత నిశ్చింతగా ఉంటుందో తెలుసా? హాయిగా ఉంటుంది. ఆఫీసు, ఇల్లు, బయట ప్రపంచం ఇలాంటివేవీ నాకు గుర్తుకు రావు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. భార్య కౌగిలి భర్తకు సేద తీర్చే వరం. సృష్టిలో స్త్రీ అన్నదే లేకపోతే మగవాడి మానసిక పరిస్థితి ఎలా ఉండేదో. మగాళ్ళ ఆనందానికి కారణమైన మగువ సన్నిధి పురుషుల పాలిటి పెన్నిధి. ఆ లాలన ఒక కమ్మని మధుర భావన అంటూ అతడు తనలోకి మరింత ఒదిగిపోతూ ఉంటే తనకు చక్కలిగింతలు కలిగాయి. అంతేకాదు అతడి ప్రవర్తనకి అడపాదడపా చిరాకు పడుతూ ఉండేది కూడా. అదేమి చిత్రమో కానీ ఇవి చలికాలంలో వెచ్చదనాన్ని, వేసవిలో చల్లదనాన్ని కలిగి ఉంటాయి. వకుళ అని అతను అన్నప్పుడల్లా గుర్రుగా చూసేది తను. ఆనక అతని చిలిపి చేష్టలకు తనలే తానే నవ్వుకునేది. మరి అలాంటి భర్త, అటువంటి భర్త జంట బాసిన పక్షిలాగా ఉన్న ఒంటరి వక్షోజాన్ని చూస్తే ఎలా స్పందిస్తాడు? అతడిలో స్పందనలు అన్నవి కలుగుతాయా? ఏమో అనుమానమే. లేదా తన అందవికార శరీర ఎత్తుల్ని చూసి దూరంగా జరిగిపోతాడా? ఏమవుతుందో ఏమో! ఆ దిశగా సాగే వకుళ ఆలోచనలు ఆమెకే దిగులు పుట్టించసాగాయి. ఎలా ఉండేది తను? గుండ్రని మొహం, తాచుపాము లాంటి జడ, ఎత్తైన చనుకట్టుతో, సన్నని నడుముతో నాజూకుగా ఉండేది. చక్కనైన చీరకట్టుతో బాపుగారి హీరోయిన్లా ఉండేది తను. చూసేవాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అందంతో ఉండేది. చీర వల్ల వకుళకు అందం రాలేదు. ఆమె కట్టిన తీరు వల్లే చీరకు అందం వచ్చింది అని తన తోటి వాళ్ళంతా అనేవారు. అలాంటిది ఈ మాయదారి మహమ్మారి రోగం వచ్చి తన అందాన్ని, ఆరోగ్యాన్ని ఎత్తుకుపోయింది. నొప్పిలేని గడ్డలు రొమ్ములో ఉన్నట్లు గమనించినా ఎందుకనో ఏ లేడీ డాక్టర్కి కానీ మరెవరికి కానీ చూపించడం ఇష్టం లేక ఎవరికీ చెప్పుకోలేక అశ్రద్ధ చేసింది. సంవత్సరాలు గడుస్తున్న కొలది గడ్డలు కూడా పెరగసాగాయి. ఒక రోజున గడ్డ పగిలిపోయింది. ఒకటే బ్లీడింగ్, ఒక రకమైన దుర్వాసనతో చీము నెత్తురు ధారాపాతంగా కారసాగింది. అప్పుడు ఆశ్రయించాల్సి వచ్చింది హాస్పిటల్స్ని. ఇక తప్పలేదు మరి. బ్లడ్ టెస్టులు, బయాప్సీ లాంటి టెస్టులే కాకుండా బోన్ స్కానింగ్ లాంటి పరీక్షలు కూడా చేశారు. చివరకు రొమ్ము క్యాన్సర్గా నిర్ధారించారు.
క్యాన్సర్ సోకిన వక్షోజాన్ని అర్జెంటుగా తొలగించి వేయాలి. ఆ తరువాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలని డాక్టర్లు చెప్పారు. ఈ రకమైన వ్యాధులకు తమిళనాడులో ఓ మిషనరీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ బాగా చేస్తారని సన్నిహితులు చెప్పడంతో హుటాహుటిన అక్కడకు ప్రయాణమయ్యారు. డబ్బు నీళ్లలాగా ఖర్చు అయిపోయింది. మొదట శస్త్రచికిత్స జరిగింది. అది మానడానికి ఇంచుమించుగా 2 నెలల సమయం పట్టింది. ఆ తర్వాత కీమోథెరపీ చికిత్స ప్రారంభించారు. అందులో భాగంగా 3 వారాలకు ఒకసారి కీమో ఇంజక్షన్ల ద్వారా ఇచ్చేవారు. ఆ రోజు బాగానే ఉండేది. ఇంజక్షన్ ప్రభావంతో ఆ మరుసటి రోజు నరకం కనిపించేది. కడుపులో విపరీతమైన మంట, అరిపాదాలు, అరచేతులు నుండే కాదు శరీరంలో నుండి ఆవిర్లు. ఆ బాధ తట్టుకోవడం నరకంగా ఉండేది. బయటకు ఉబుతున్నట్లుగా ఉండేవి ఆవిర్లు. త్రేనుపు వస్తే ఇంజక్షన్ తాలూకు మందు వాసన ఒళ్ళంతా పనిచేస్తూ వాంతి అవుతున్నట్టుగా ఉండేది. తల దువ్వుకుంటే చాలు ఉండలు ఉండలుగా జుట్టు దువ్వెనలోకి కూడా వచ్చేస్తూ ఉండేది. ఇటువంటి ఇంజక్షన్స్ 10 దాకా తను భరించవలసి వచ్చింది. అవి అయిపోయిన నెల రోజులు విశ్రాంతి. తర్వాత రేడియేషన్ థెరపీ స్టార్ట్ చేశారు. శరీరంలోనికి కాంతి ద్వారా రేడియేషన్ పంపించేవారు. ఈ చికిత్స 50 రోజుల పాటు సాగింది. చర్మం నలబడి కళ్ళు లోతుకు పోయి కళ్ళ కింద నల్లని చారలతో చూస్తూ ఉండగానే తన రూపం మారిపోయింది. అందమైన నాజూకుతనం అంతా అనాకారిగా మారిపోయింది. వకుళ, నువ్వేమీ దిగులు పడకు. నీకు తెలుసా, ఆడవాళ్ళకి వచ్చే అనేకానేక క్యాన్సర్ వ్యాధులన్నిటిలోనూ బ్రెస్ట్ క్యాన్సరే ప్రమాదకరం కానిది. దీని బారిన పడిన వారు చికిత్స అనంతరం కూడా సంవత్సరాలు సంవత్సరాలు జీవనం సాగిస్తున్న సందర్భాలు ఉన్నాయి. నువ్వేదో రకరకాలుగా ఊహించేసుకుంటూ మనోవ్యధ చెందకు. ఎందుకంటే సగం రోగాన్ని మందులు తగ్గిస్తే ధైర్యం మిగతా సగం రోగాన్ని పూర్తిగా నయం చేస్తుంది. అందుకే అధైర్యపడకుండా మనోధైర్యంతో ఉండు. ఊడిపోయిన జుట్టు కూడా 6 నెలల్లో మళ్ళీ వచ్చేస్తుందని డాక్టర్స్ చెప్పారు. ఈ సంవత్సర కాలంగా ఇలాంటి ఓదార్పు మాటలు భర్త నోటి నుంచి వినపడుతూనే ఉన్నాయి. అయినా సరే తన మనసెందుకో ఉక్కిరి బిక్కిరిగా ఉంది. తను క్యాన్సర్కి గురి కాబడిందని తెలిసిన తొలి దినాలలో పొంతనలేని ఆలోచనలతో వ్యధ చెందేది. తన జీవితం అంతా అయిపోయిందని, తన కథకు భగవంతుడు ఈ విధంగా ముగింపు వ్రాశాడని వ్యాకులత పడుతుండేది. తను ఏ జన్మలోనో పాపం చేసింది, అందుకే భగవంతుడు తనని ఈ విధంగా శిక్షించాడు అనుకునేది తరచుగా. లేకపోతే ఈ మాయదారి రోగం తనకు రావడం ఏమిటి? మనసులో భావాన్ని ఇట్టే గ్రహించేసేవాడు తన భర్త. నువ్వు అలా అనుకోవడంలో అర్థం లేదు వకుళ. దేవుళ్లను దర్శించిన రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి లాంటి వారు సైతం రోగాలతో బాధలు పడుతూ పీడింపబడిన వారే. ఎవరికీ ఎటువంటి అపకారం తలపెట్టని సున్నిత మనస్కుల వారు. అటువంటి మహాత్ములు కూడా రోగాల బారిన పడక తప్పింది కాదు. ఇది ఏ మానవ జన్మ. మరి వాళ్ళు ఏం పాపం చేశారంటావు? రోగం శారీరక ధర్మం. పాప పుణ్యాలతో పని లేకుండా ఎప్పుడో ఒకప్పుడు మనిషన్న వాడిని కబళించకపోదు. నువ్వు ఇలాంటి ఆలోచనలు మనసులో నుంచి తీసే, చక్కగా విడమర్చి చెప్పాడు ఆయన.
అతడిలో గొప్పతనం అదే. గోరంత మాటలతో కొండంత ధైర్యాన్ని నూరిపోస్తాడు. ఆ స్థితి నుండి తను బయటపడగలిగింది అంటే అందుకు ప్రధాన కారణం తన భర్తే. ఒకవైపు ఆర్థికపరమైన భారం, సవ్యంగా సాగిపోయే తన జీవితంలో ఇలాంటి అపశృతి సంభవించిందనే మానసిక వేదన ఒకవైపు, మరోవైపు అటు ఇటు తిరగడం లాంటి శారీరక కష్టం. ఇన్ని అవస్థలు పడుతున్నా సరే అతడిలో విసుగు అన్నది కనిపించేది కాదు. ఓపికగా వ్యవహరిస్తూ తనని ఓదార్చేవాడు. తన పట్ల సన్నిహితంగా అత్యంత ప్రేమతో మెలిగేవాడు. వికారంగా ఉండడం వల్ల తను ఏమీ తినలేని పరిస్థితుల్లో కూడా బుజ్జగించి, లాలించి, మందలించి ఏదో ఒకటి తనతో తినిపించేవాడు. నిజంగా తన విషయంలో తన భర్త చేసిన సేవ అమోఘమైనది, అద్భుతమైనది. ఈరోజు తను ఇలా ఉండగలిగింది అంటే అది తన భర్త చలువే. అమ్మా వకుళ, వంట అయ్యింది, కాస్త ఎంగిలి పడుదువుగాని లేచిరా తల్లి. అమ్మ పిలుపుతో ఆలోచనల నుంచి తేరుకుంది వకుళ. హాస్పిటల్స్, బ్లడ్ టెస్టులు, ఆపరేషన్ థియేటరు, మందులు కళ్ళ ముందర ఇంకా మెదులుతూనే ఉన్నాయి. ఆ భయంకరమైన ప్రపంచంలో నుంచి ఇంకా బయటకు రాలేకపోతుంది. భయంకరమైన ఆ భూతకాలం అంతా గడిచిపోయింది. గడిచిన ఆ కాలాన్నంతటిని నెమరు వేసుకుంటే తనేనా ఇన్ని అవస్థలు పడింది అనిపిస్తూ ఉంటుంది. వకుళ లేచి మెల్లగా వంటింట్లోకి నడిచింది. అమ్మ చేతి వంట, ఆ గుమగుమలు, ఆ రుచితో జిహ్వ మేల్కొన్నట్లు అయ్యింది. ఇటువంటి వంట తిని ఎన్నాళ్ళయ్యిందో కదా అనుకుంటూ తృప్తిగా భోజనం ముగించింది. ఆనక వాకిట్లోకి వచ్చి వీధి చివరి వరకు చూసింది. పిల్లలిద్దరినీ స్కూలు నుంచి తీసుకురావడానికని భర్త వెళ్ళాడు. పిల్లలతో పాటు అతను వస్తున్నాడేమోనని ఆశగా ఆ వీధి చివరి వరకు చూసింది. ఆమెను నిరాశకు గురి చేస్తూ వీధి నిర్మానుష్యంగా కనిపించసాగింది. ఏమిటమ్మా ఎదురు చూస్తున్నావు? పిల్లల గురించా? అమ్మ అడిగింది వెనకగా వచ్చి. అవును, వాళ్ళని తీసుకుని మీ అల్లుడు గారు వస్తున్నారేమోనని చూస్తున్నాను అంది వకుళ. వస్తే ఎక్కడికి పోతారు? తిన్నగా ఇంటికి రారా? ఏమిటి, నువ్వు లోపలికి పోయి కాసేపు విశ్రాంతి తీసుకో, కాస్త నడుము వాల్చు అమ్మ చెప్పడంతో తన గదిలోకి వెళ్ళిపోయింది వకుళ. మళ్ళీ ఆలోచనల పరంపర. ఎంత వద్దనుకున్నా ఈ ఆలోచనలు తనని వదలడం లేదు. మనిషి దేనినైతే ఇష్టంగా భావిస్తాడో కాలక్రమంలో దానికే దూరం అవుతాడట. తన నిండైన చనుకట్టును చూసి భర్త పొంగిపోయేవాడు, కోరికతో అలమటించిపోయేవాడు. అలాంటిది ఇప్పుడు అదే లేకుండా పోయింది. అక్కడ ముఖం దాచుకుని చిన్న పిల్లాడికి మళ్ళీ ఒదిగిపోయేవాడు. అటువంటి తన అందమైన శరీర సౌష్ఠవం చిన్నబోయింది. రోజము ఒంటరైపోయి తన స్వరూపాన్నే మార్చివేసింది. ఇందాక తనని పరామర్శించడానికి వచ్చిన వాళ్లలో ఒక ఆమె అన్నది, తనలాంటి సమస్య వేరే ఎవరికో వస్తే ఆపరేషన్ అనంతరం భర్త ఆమెని వదిలివేశాడట. అంతకంటే దుర్భరమైన పరిస్థితి మరొకటి ఉంటుందా? రోగం శరీరాన్ని బాధిస్తున్న తరుణంలో ఓదార్చవలసిన భర్తే ఇలాంటి దుశ్చర్యకు పాల్పడితే ఆ భార్య మానసికంగా ఎంత కుంగిపోతుందో కదా. అటువంటి స్థితి నుండి తిరిగి కోలుకోగలరా ఎవరైనా? తన భర్త అలాంటి వాడు కాదు. అంత మూర్ఖంగా మనసులేని మనిషిగా ప్రవర్తించే రకము కాదు. కాకపోతే శృంగారపరంగా కాసింత అసంతృప్తికి ఎక్కడ లోనవుతాడోనన్న సంశయం, ఈ కారణంగా అతన్ని సుఖపెట్టలేకపోతానేమోనన్న ఆవేదన, అంతకు తప్ప అతని పట్ల తన మనసులో ఎటువంటి అపనమ్మకమూ లేదు. పొంతనలేని ఆలోచనలతో క్రమంగా నిద్రలోనికి జారిపోయింది వకుళ.
మమ్మీ అంటూ పిల్లలు పిలవడంతో హఠాత్తుగా మెలకువ వచ్చింది. ఎప్పుడొచ్చారో పిల్లలిద్దరూ తన మంచం మీదే కూర్చుని తన వైపు తదేకంగా చూస్తున్నారు. ఆ చూపులో ఏమిటి మమ్మీ నువ్వు ఇలా అయిపోయావు అన్న భావం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. పక్కనే భర్త కూర్చుని ఉన్నాడు. వకుళ లేచి పిల్లలను దగ్గరకు తీసుకుని ముద్దులాడింది. తను ఇలా చేసి పిల్లలను చూసుకుంటానని అనుకోలేదు. తన క్యాన్సర్ రోగంతో తన కుటుంబం అంతా అతలాకుతలం అయిపోతుందని, పిల్లలు అనాథలైపోతారని ఊహించుకుంటూ వ్యధాభరితురాలయ్యేది. ఇప్పుడు ఇలా పిల్లల్ని తన అక్కున చేర్చుకునేసరికి ఆమె నయనాలు అశ్రుపూరితాలయ్యాయి. ఆనంద బాష్పాలు రాలాయి. ఆ సంతోషంతో ఆమె మనసంతా ధైర్యం నిండిపోయింది. ఆ రాత్రి తన అంతరంగాలలో అలజడులకు సమాధానం చెప్పడం కోసం అన్నట్లు చీకట్లు కమ్ముకుంటున్నాయి. పిల్లలిద్దరూ అమ్మమ్మ దగ్గర గాఢంగా నిద్రపోతున్నారు. నేను అక్కడ పడుకుంటాను, మీరు ఇక్కడ పడుకోండి ఆ గదిలో ఉన్న భర్తతో న్యూనతాభావంగా చెప్పింది వకుళ. అతడు భార్య వైపు తీక్షణంగా చూశాడు. చూడు వకుళ, నువ్వు అంటరాని దానివో అంటూ వ్యాధుల దానివో కాదు. నీకు తెలుసా, ఆఖరి రోజుల్లో మా అమ్మ టీబీకి లోనై నానా అవస్థలు పడుతూ ఉండేది. డాక్టర్లు సైతం మమ్మల్ని ఆమె వద్దకు వెళ్ళనిచ్చేవారు కాదు. అయినప్పటికీ అమ్మతో సన్నిహితంగా ఉంటూ ఆమె చెంతనే ఉండేవాడిని. అలా మెలగడంలో నాకు స్వాంతన కలిగింది. అటువంటి అంటువ్యాధినే నేను లక్ష్య పెట్టలేదు. మన ఇద్దరం ఒక మంచం మీద పడుకుంటున్నాం అంతే అన్నాడు అతను ఖచ్చితంగా. వకుళను ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు అతను. ఆ కౌగిలితో ఎంతో ధైర్యాన్ని పొందింది వకుళ. ఏమండి, నేను ఒకటి అడిగేదా సంశయిస్తూ అడిగింది వకుళ. ఏమిటో అడుగు. నాలో లోపం మీకు ఏమీ అనిపించడం లేదా? భార్య అమాయకత్వానికి అతడు చిన్నగా నవ్వాడు. వకుళ, నువ్వు ఏదేదో ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు. యవ్వనం తొలి దినాలలో శారీరక కృతులు ఆకర్షిస్తాయేమో కానీ కాలం గడిచే కొద్దీ భార్యాభర్తల మధ్య పెరుగుతున్న ఆప్యాయత అనురాగాలతో శరీరాకృతులు పోటీ పడలేవు. అనుబంధాలు పెరుగుతున్న కొలది అందాలు తరుగుతూ ఉంటాయి. అయినా భార్యాభర్తల బంధం పటిష్టంగానే ఉంటుంది. నీ పట్ల నాకు ఎలాంటి ఏహ్యభావమూ లేదు వకుళ. అటువంటిది ఎప్పటికీ రాదు కూడా. నువ్వు నిశ్చింతగా ఉండు. నీలో అర్ధనారీశ్వరం కూడా నాకు ఆరాధనా భావంతోనే కనిపిస్తుంది. నుదుట మీద ఆర్తిగా చుంబిస్తూ ఆమెను మరింత గాఢంగా హత్తుకున్నాడు. వకుళ ఆనందభరితురాలైంది. మొత్తానికి తన అపోహలన్నీ అంతరించిపోయాయి. భర్త ప్రేమ జీవితాంతం తన వెంటే ఉంటుందన్న భరోసాతో ఉప్పొంగిపోయింది మనసు. ఈ ఆరోగ్యకరమైన వాతావరణంలో తనకి ఇంకా ఇంకా బతకాలి అనిపిస్తుంది. ఈ ఆప్యాయత అనురాగాల మధ్య తను మరింత కాలం బతుకుతుంది కూడా. భర్త కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయింది వకుళ.